అందరికీ నమస్కారం. నేను తమ్మునేల్లో పెట్టిన విధంగా కీర్తిశేషులైనటువంటి శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు లక్షలాది మంది నాస్తికులను ఆస్తికులుగా మారడానికి కారకులా అంటే నిజమేనని నేను బలంగా విశ్వసిస్తున్నానండి. ఎందుకు అలా అంటున్నానంటే, చాలా సందర్భాల్లో కీర్తిశేషులు శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు తాను నాస్తికుడినని, భగవంతుడిని నమ్మనని చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. కానీ విచిత్రం ఏంటంటే, విచిత్రం అనండి, లేదంటే ఆ భగవంతుని యొక్క లీల అనండి, ఆ భగవంతుడు నాగేశ్వరరావు గారిని ఎంచుకోవడం జరిగింది. ఎంచుకోవడం అని ఎందుకంటున్నానంటే, నాగేశ్వరరావు గారి యొక్క నటనా కౌశలాన్ని భగవంతుడు మెచ్చుకొని ఆయన చేత పలు రకాలైనటువంటి దేవుళ్ళ దేవతల యొక్క పాత్రలను ధరింపచేయడమే కాకుండా భగవంతుని యొక్క అనన్య భక్తులైనటువంటి భక్తుల పాత్రలను కూడా ఆయన చేత ధరింపచేశారు. మరియు ఆయన నటించి
మెప్పించటం జరిగింది.
అదే సాధారణ వ్యక్తులు ఈ పలు రకాలైనటువంటి భగవంతుని యొక్క భక్తుల పాత్రలు ధరింపచేసినట్లయితే అంతగా రక్తి కట్టేది కాదు. కానీ నాస్తికులైనటువంటి శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు అలాంటి భగవంతుని యొక్క అనన్య భక్తుల యొక్క పాత్రలు ధరింపచేసి మెప్పించటం అనేది చాలా కష్టతరమైన పని. అది శ్రీ నాగేశ్వరరావు గారు తన అనన్య సామాన్యమైనటువంటి నటనా కౌశలంతో వాటిని రక్తి కట్టించారు, మనందరినీ మెప్పించారు. ఉదాహరణకి చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల నలభై నాలుగులో విడుదలై విడుదలైనటువంటి శ్రీరామ జననం అనేటువంటి చిత్రంలో పూర్తి నిడివి గల పాత్రలో శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు మన భారతీయులందరికీ ఇష్టదైవమైనటువంటి శ్రీరాముని పాత్రలో నటించి మెప్పించారు. అలాగే పంతొమ్మిది వందల యాభై నాలుగులో విడుదలైనటువంటి విప్రనారాయణ అనే చిత్రంలో ఆ శ్రీరంగనాథుని యొక్క అనన్య భక్తుని పాత్రలో నటించి మెప్పించారు. ఇట్లా ఈ విధంగా ఆయన యొక్క భక్తిరస భక్తిరస చిత్రాల యొక్క పాత్రల చిత్రణ కొనసాగింది.
పరంపర కొనసాగింది.
అట్లాగే చూసుకున్నట్లయితే చెంచులక్ష్మి చిత్రంలో విష్ణుమూర్తి పాత్రలోను, అలాగే భక్తదేవ భక్త జయదేవ చిత్రంలో అలాగే భక్త జయదేవ చిత్రంలో మనందరికీ తెలిసినటువంటి జయదేవుని అష్టపదాలు అని లోకంలో ప్రసిద్ధి చెందినటువంటి ఆ భక్త జయదేవ చిత్రంలో ఆ కృష్ణుని యొక్క శ్రీకృష్ణుని యొక్క భక్తుడిగా ఆయన అనన్యమైనటువంటి అనన్య సామాన్యమైనటువంటి తన భక్తి ప్రవృత్తులతో శ్రీకృష్ణుని మీద ఆ జయదేవుని అష్టపదాలు రచించడం జరిగింది. ఆ చిత్రంలో చూసుకున్నట్లయితే శ్రీకృష్ణుని మీద ఆయన రచించినటువంటి పాటలు, పాడినటువంటి పాటలు అవన్నీ కూడా సంస్కృతంలో ఉండేవి.
ఉదాహరణకు చూసుకున్నట్లయితే
సంస్కృతంలో ఉన్నా కూడా ఆ పాటలన్నీ కూడా చాలా ప్రజాదరణ పొందాయి.
కాళికాదేవి భక్తుడిగా శ్యామలా దండకాన్ని పాడిన తీరు మనందరికీ కూడా ఒళ్ళు గగురుపాటు చెందుతుంది ఆ పాట విన్నట్లయితే. అలాగే ఆ తర్వాత వచ్చినటువంటి పంతొమ్మిది వందల అరవైలో వచ్చినటువంటి భక్త తుకారం చిత్రంలో శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు ఆ శ్రీకృష్ణుని యొక్క ఆ విఠలుని యొక్క అనన్య భక్తుడిగా ఆయన పోషించిన పాత్ర మహా అద్భుతమైనది. అందులోని ఈ యొక్క పాత్ర ఈ యొక్క పాటతోటే చాలామంది నాస్తికులు, కొంచెం అటు ఇటుగా ఉన్నవాళ్ళు, అటు ఇటుగా ఉన్నవాళ్ళు అంటే నా ఉద్దేశం కొంచెం భగవంతుని మీద నమ్మకం లేని వాళ్ళంతా కూడా ఈ చిత్రం చూసి అందులోని నాగేశ్వరరావు గారి అద్భుతమైన నటనను చూసి ఓహో ఓహో పరమ భక్తులైనటువంటి వాళ్ళు ఇలా ఉంటారా అనేసి మనకి తెలిసే విధంగా ఆయన యొక్క నటన ఉంటుంది. అందులోని మరి ముఖ్యంగా ఈ పాట ఏదైతే ఉందో పాండురంగనామం పరమ పుణ్యధామం పాండురంగనామం అనే ఈ పాట వినంగానే చాలామంది భక్తి పారవశ్యంతో తన్ తన్మయులై చాలామంది భక్తులుగా మారడం జరిగింది. అలాగే చక్రధారి సినిమాలో ఆయన ఆ విట ఆ పాండురంగ విఠల్ని పరమభక్తుడిగా నటించి నువ్వెవరయ్యా నేనెవరయ్యా నేను ఒకటేనయ్యా అంటూ ఆ భగవంతునికి తనకు తేడా లేదని ఈ ప్రాపంచిక విషయాలను వదిలివేసి భక్తి తన్మయత్వంలో మునిగిపోయి నటించిన విధము చాలా అద్భుతం. అలాగే శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు పలు భక్తిరస చిత్రాల్లో అనగా అలాగే ఈ మధ్య రిలీజ్ అయినటువంటి శ్రీరామదాసు, శ్రీరామరాజ్యం చిత్రాల్లో ఆయన నటించి మెప్పించడం జరిగింది. శ్రీ కీర్తిశేషులు శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారిని భగవంతుడు ఎంచుకున్నాడు అని ఎందుకన్నానంటే ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది. అటువంటి వాళ్ళు భగవంతుని యొక్క పరమభక్తులైనటువంటి పాత్రలు ధరించి వాటిలో నటించి మెప్పించడం అనేది చాలా కష్టతరమైనటువంటి పని. అటువంటి పనిని శ్రీ శ్రీ నాగేశ్వరరావు గారు చా తన యొక్క అద్భుతమైనటువంటి నటనా కౌశలంతో ఆయా పాత్రలో జీవించి మనల్ని మెప్పించారు. అందుకే ఆ భగవంతుడు శ్రీ నాగేశ్వరరావు గారిని ఆయనకు తెలియకుండానే ఎన్నుకొని ఆ భగవంతుని యొక్క అపారమైనటువంటి కృప ఆయన మీద చూపించారని నేను బలంగా విశ్వసిస్తున్నాను. అలాగే ఆయన కుమారుడు అయినటువంటి శ్రీ అక్కినేని నాగార్జున గారు కూడా పలు రకాలైనటువంటి భక్తిరస చిత్రాల్లో ఉదాహరణకు చూసుకున్నట్లయితే అన్నమయ్య, షిర్డీ సాయి లాంటి, శ్రీరామదాసు లాంటి భక్తిరస చిత్రాల్లో నటించి మనందరినీ మెప్పించడం జరిగింది. ఈ రోజుల్లో భక్తిరస చిత్రాలు నిర్మించడం చాలా అరుదుగా అయిపోయింది. వాటి కోసం ప్రజలంతా కూడా చాలా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఉదాహరణకు చూసినట్లయితే హనుమాన్ అనే చిత్రం చూసినట్లయితే, ఈ మధ్య విడుదలైనటువంటి ఈ హనుమాన్ చిత్రాన్ని చూసినట్లయితే ప్రేక్షకులు దానికి అఖండ విజయాన్ని సాధించి పెట్టడం జరిగింది. అట్లాగే శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి కుమారుడైనటువంటి నాగార్జున గారు కూడా ఇలాంటి భక్తిరస చిత్రాలు నిర్మించి ప్రేక్షకుల యొక్క ఆదరణ పొందవలసిందిగా కోరుతున్నాను. మరియు ఆ భగవంతుని యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. ఇప్పటికీ మీ అందరికీ అర్థమై ఉంటుంది, శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు భగవంతుని కృపకు పాత్రులై తన జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించి తన యొక్క నటన ద్వారా అనేక సార్లు ఉత్తమ నటుడు అవార్డుల్ని పొందడం జరిగింది. మరియు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు కూడా పొందడం జరిగింది. అట్లా ఆ యొక్క భగవంతుని యొక్క కృపతోనే ఈయన ఇవన్నీ సాధించి తన జీవితంలో అత్యున్నత స్థాయికి చేరుకున్నారని చెప్పి నేను బలంగా విశ్వసిస్తున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియపరచాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.